T20 world కప్లో గ్రూప్ డి కాస్త డేంజరస్గా కనిపిస్తుంది. ప్రస్తుతానికి దక్షిణాఫ్రికా, శ్రీలంక, బంగ్లాదేశ్ల మధ్య టాప్-2 కోసం పోటీ జరిగేలా ఉన్నట్లు కనిపించినా నెదర్లాండ్స్, నేపాల్ జట్లను కూడా పసికోనలు అనుకోలేం. 2014 టీ20 వరల్డ్ కప్లో ఇంగ్లాండ్కు సైతం షాక్ ఇచ్చిన చరిత్ర నెదర్లాండ్స్కు ఉంది. ఈ గ్రూప్లో ఉన్న టీమ్స్ ఏంటి, వాటి బలాలేంటో ఇప్పుడు చూద్దాం. సౌత్ ఆఫ్రికా. ప్రపంచ కప్లో దక్షిణాఫ్రికా పేరు చెప్పగానే దురదృష్టమే గుర్తొస్తుంది. ఖచ్చితంగా గెలిచే పరిస్థితుల్లో కూడా బోల్తా పడ్డ సందర్భాలు లెక్కలేనన్ని. టీ20 వరల్డ్ కప్లో దక్షిణాఫ్రికా రికార్డు కూడా ఏమంత గొప్పగా లేదు. 2009 టీ20 వరల్డ్ కప్లో సెమీస్ చేరడమే ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికా జట్టు అత్యుత్తమ ప్రదర్శన. మార్క్రమ్ సారథ్యంలోని దక్షిణాఫ్రికా ప్రస్తుతం గ్రూప్ డిలో బలమైన జట్టు. చూడడానికి మాత్రం టీం నిండా స్టార్లే కనిపిస్తున్నారు. బ్యాటింగ్లో సింగిల్ హ్యాండ్తో మ్యాచ్ను కంట్రోల్ చేయగల మిల్లర్, క్లాసన్లతో పాటు బంతితో చెలరేగే కగీసో రబడా, ఆన్రిచ్ నోకియా పెద్ద బలం. Opener Reeza Hendricks, middle order batter Stubbs కూడా మంచి ఫామ్లో ఉన్నారు. స్టబ్స్ హిట్టింగ్ ఏ లెవెల్లో ఉందో ఇప్పటికే ఐపీఎల్లో చూసేశాం. ఎక్స్పీరియన్స్డ్ బ్యాటర్లు మార్క్రమ్, డికాక్ ఫామ్లో లేకపోవడం ప్రస్తుతం దక్షిణాఫ్రికాకు అతిపెద్ద సమస్య. దక్షిణాఫ్రికా ఒకవేళ గ్రూప్ దశను దాటినా సెమీస్ చేరడం మాత్రం అంత తేలిక కాదు. శ్రీలంక. ప్రస్తుతం శ్రీలంక జట్టు స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఉంది. జట్టు కూర్పుపై ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. కెప్టెన్, ఆల్రౌండర్ హసరంగానే ఆ జట్టులో స్టార్ ప్లేయర్, కీలక ఆటగాడు కూడా. లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్లో స్థిరంగా రాణిస్తున్న నిశంక, కుశాల్ రాణించడంపై శ్రీలంక సూపర్ 8 ఆశలు ఆధారపడి ఉన్నాయి. ఆరో t20 world cup ఆడుతున్న ఏంజెలో మాథ్యూస్ జట్టులో అత్యంత అనుభవం ఉన్న ఆటగాడు. పతిరానా, తుషారా ఐపీఎల్లో బాగా రాణించడం పేస్ బౌలింగ్ విషయంలో శ్రీలంక పతిరానా, తుషారా ఐపీఎల్లో బాగా రాణించడం పేస్ బౌలింగ్ విషయంలో శ్రీలంకకు కలిసొచ్చే అంశం. మరోవైపు స్టార్ స్పిన్నర్ మహీష్ తీక్షణ ఫామ్లో లేడు. ఎటువంటి సంచలనాలు నమోదవకుండా ఉంటే శ్రీలంక జట్టుకు గ్రూప్ దశ దాటే సామర్థ్యం ఉంది. థర్డ్ టీం వచ్చేసి బంగ్లాదేశ్. అంతర్జాతీయ క్రికెట్లో ఎంతో సాధించినా ఇంకా పసికోనగానే పరిగణించే జట్టు బంగ్లాదేశ్. తనదైన రోజున ఎంత బలమైన జట్టునైనా బంగ్లా మట్టి కరిపిస్తుందని చరిత్ర చెబుతోంది. కానీ బంగ్లాదేశ్ ప్రస్తుతం అంత ఫామ్లో లేదు. ఇటీవలే అమెరికాతో కూడా సిరీస్ కోల్పోయింది. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున రాణించిన star pacer Mustafizur Rahman, allrounder Shakib Al Hasan జట్టుకు పెద్ద బలం. మెహదీ హసన్, రిషాద్ హసన్ వంటి ప్రతిభావంతులైన స్పిన్నర్లు కూడా జట్టు కూర్పులో కీలకం. బ్యాటింగ్లో ఓపెనర్ తంజిద్ హసన్, సౌమ్య సర్కార్, మహమ్మదుల్లా, లిటన్ దాస్ రాణిస్తే బంగ్లాదేశ్ భారీ స్కోరు కొట్టగలదు. దక్షిణాఫ్రికా, శ్రీలంకల్లో ఒక జట్టును ఓడిస్తే బంగ్లాదేశ్ సూపర్ 8కు చేరుకునే అవకాశం ఉంది. నాలుగో టీం వచ్చేసి నెదర్లాండ్స్. నెదర్లాండ్స్ క్రికెట్ జట్టు ఇటీవల మెరుగైన ప్రదర్శన చేస్తుంది. గతంలో అనేకసార్లు టీ20 ప్రపంచ కప్ ఆడిన అనుభవం ఈ జట్టుకు ఉంది. నెదర్లాండ్స్ జట్టులో బాస్ డిలీడ్, వాన్ బీక్ వంటి నాణ్యమైన ఆల్రౌండర్లు ఉన్నారు. టీ20 వరల్డ్ కప్లో పెద్ద జట్లకు కూడా షాక్ ఇచ్చిన చరిత్ర నెదర్లాండ్స్కు ఉంది. కానీ ప్రస్తుతం గ్రూప్లో ఉన్న షెడ్యూలింగ్ పరంగా చూస్తే నెదర్లాండ్స్ సూపర్ 8కు చేరాలంటే ఒక్క సంచలనం మాత్రమే సరిపోదు. ఐదో టీం వచ్చేసి నేపాల్. టీ20 చరిత్రలో అత్యధిక స్కోరు ప్రస్తుతం నేపాల్ జట్టు పేరు మీదనే ఉంది. 2022 ఏషియన్ గేమ్స్లో మంగోలియాపై నేపాల్ ఒక్క టీ20 మ్యాచ్లోనే 314 పరుగులు చేసింది. దీన్ని బట్టి చూస్తే నేపాల్ను కూడా తక్కువ అంచనా వేయలేం.